Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల పదిహేనవ రోజుకు చేరుకున్న అంగన్వాడీల సమ్మె మద్దతు తెలిపిన మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం అడ్డతీగలలో పదిహేనవ రోజు చేరుకున్న సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీల సమ్మెకు మద్దతు తెలిపిన వారి న్యాయమైన డిమాండ్లను మరియు అలాగే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలలో ఇచ్చిన హామీలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ వంతల రాజేశ్వరి.
తెలుసుకోవాల్సిన బాధ్యత మా మీద. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు వచ్చినా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే మాకు ఆదేశాలు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైతే సమ్మె చేస్తున్నారో anganwadi teachers అందరికీ కూడా ఒక భరోసా ఇవ్వండి, ఒక ధైర్యం ఇవ్వండి. మన రాబోయే రోజుల్లో మంచి సాలరీ ఇద్దాం.
వర్ధిల్లాలి anganwadi workers and helpers union. అంగన్వాడీలకు కనీస వేతనాలు, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు. అంగన్వాడీల కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, నాణ్యమైన సరుకులు, నాణ్యమైన సరుకులు ఇచ్చేంత వరకు పోరాడతాం, ఇచ్చేంత వరకు పోరాడతాం. anganwadi సర్వీసులో ఉన్న చనిపోయిన వారికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. anganwadi ఉద్యోగంలో చనిపోయిన వారికి ఒక ఉద్యోగం, కనీస వేతనాలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. మేడం గారికి అడుగుతున్నాను, రిక్వెస్ట్ అన్నమాట.
అమ్మ అందరికీ నమస్కారం. ఖచ్చితంగా ఈ మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడికి పోరు, సమస్యల కోసం పరిష్కారం చేస్తాం. అప్పుడు మాజీ ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా ఒక మాజీ ఎమ్మెల్యేగా మీకు ఖచ్చితంగా మాటిస్తూ, సార్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక మీకు వేతనాలు కానీ బిల్స్ కానీ.